శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. రేపు సెప్టెంబర్ తొమ్మిదవ తేదీ సోమవారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి, ఈ కుంభరాశి జాతకులు రేపు ఏ విధమైనటువంటి పరిహారం చేసుకోవడం వలన వీరికి కలిసి వస్తుంది అనే పూర్తి అంశాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఇక ఈ వీడియోని చివరి దాకా చూడండి, అప్పుడే మీకు అన్ని విషయాలు వివరంగా తెలుస్తాయి. ఇక కుంభరాశి రాశి చక్రంలో పదకొండవ రాశి. ఈ రాశి అధిపతి శనిదేవుడు. రేపటి రోజున ఈ రాశి ఫలితాలు చూసినట్లయితే గనుక వీరి యొక్క కుటుంబ జీవితం అలాగే వీరి యొక్క ప్రేమ జీవితం అనేది ఎంతో ఆహ్లాదకరంగా ఆనందకరంగా ఉండబోతూ ఉంది. ఇక మీ యొక్క ప్రేమ అనేది పెద్దలను ఒప్పించే పెళ్లి వరకు తీసుకుని వెళ్ళే అవకాశం కనిపిస్తోంది. అలాగే వివాహ సంబంధాలు చూసేటటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మీకు చక్కటి సంబంధం కుదిరేటటువంటి అవకాశాలే కనిపిస్తూ ఉన్నాయి. వివాహ బంధంలోకి అడుగుపెట్టడానికి సరైన సమయం అనేది రాబోతూ ఉంది. ఇక అలాగే వివాహితులకు వారి యొక్క దాంపత్య జీవితం అనేది కూడా ఈ కాలంలో ఎంతో అన్యోన్యంగా మారబోతూ ఉంది. వారి యొక్క వైవాహిక జీవితం అనేది ఎంతో ఆహ్లాదకరంగా ఆనందకరంగా ఉండబోతోంది. ఈ రాశి జాతకులకు ఆరోగ్యపరమైనటువంటి సమస్యల నుండి కూడా వీరు బయటపడబోతూ ఉన్నారు. ఇక ఈ రాశి వాళ్ళు ముఖ్యంగా మీకు చెప్పాలి అంటే గనుక చెడు అలవాట్లకు, చెడు వ్యసనాలకు మీరు దూరంగా ఉండడానికే ప్రయత్నం చేయండి. క్రమశిక్షణతో మీరు మీ పనులను చేసుకోండి. అదేవిధంగా ఎటువంటి ఆటంకాలు మీకు కలిగినా కూడా అవన్నీ కూడా అధిగమించి ముందుకు వెళ్ళగలుగుతారు. ఉద్యోగపరంగా వీరికి కొత్తగా అవకాశం రాబోతూ ఉంది. ఇక అలాగే నిరుద్యోగులకు మీ యొక్క ఉద్యోగ ప్రయత్నం అనేది ఫలిస్తుంది. ఇక ఉద్యోగం చేస్తున్నటువంటి వాళ్లకు కూడా కొత్తగా ఉద్యోగ అవకాశాలు రాబోతూ ఉన్నాయి. ఇక వ్యాపారులకు రేపటి రోజున అనుకూలంగా ఉండబోతుంది. మీ వ్యాపారం అనేది లాభదాయకంగానే సాగుతుంది. దూర ప్రాంత బంధువులు మీ ఇంటికి వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. ఇక అలాగే ఈ రాశి వాళ్లకు ఉద్యోగంలో మీరు ఏదైతే పనులు చేస్తూ ఉన్నారో ఆ పనులు అనేవి సకాలంలోనే పూర్తి అవుతాయి. దాని నుండి మీకు సత్వర లాభం పొందుతారు. అదేవిధంగా మీ యొక్క ఉద్యోగంలో ఉండే సమస్యల నుండి బయటపడడానికి మీ యొక్క పై అధికారులు మీకు సపోర్ట్ని అందిస్తారు. కొత్త ప్రాజెక్ట్స్ రాబోతూ ఉన్నాయి. వచ్చే ప్రతి అవకాశాన్ని వినియోగించుకోవాలి. ఇక రేపటి రోజున వీరికి ఆధ్యాత్మిక చింతన అనేది పెరుగుతుంది. భక్తి సంబంధమైనటువంటి కార్యక్రమాలలోనూ పాల్గొంటారు. ఇక అలాగే తీర్థయాత్రల సందర్శన చేయడానికి మీరు ప్రణాళికలు సిద్ధం చేసుకుంటారు. ఇక ఈ రాశి విద్యార్థులకు కూడా రేపటి రోజున అనుకూలంగానే ఉండబోతూ ఉంది. మీకు చదువుల మీద ఏకాగ్రత బాగా పెరుగుతుంది. కాన్సన్ట్రేషన్తో చదువుకోవడానికి ప్రయత్నిస్తారు. ఇక ముఖ్యంగా చెప్పాలి అంటే పార్ట్నర్షిప్ బిజినెస్ చేసే వాళ్లకు మీ యొక్క వ్యాపారంలో ఉండే ఒడిదుడుకులు తొలగిపోతాయి. మంచి లాభాలు చేకూరబోతూ ఉన్నాయి. అదేవిధంగా ఈ రాశి వ్యక్తులకు సంఘంలో మరింత పేరు ప్రఖ్యాతులు అనేవి పెరగబోతూ ఉన్నాయి. గౌరవ మర్యాదలు అనేవి అందుకుంటారు. ఇక ఈ రాశి వారు రేపటి రోజున మీకు ఉండే ఇబ్బందులు తొలగి అనుకూల శుభ ఫలితాలు పొందడానికి మహాశివుడిని స్మరించుకోండి. వీలైతే శివాలయానికి వెళ్ళి శివుడికి అభిషేకం చేయించుకోవడం ద్వారా ఇంకా మంచి శుభ ఫలితాలు పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ rasi phalalu తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.